హే గాయ్స్, ఈ రోజు అయితే మమ్మీ నన్ను చెల్లిని బయటికి తీసుకెళ్ళింది అనమాట. మోర్లో ఏమైనా కొనిపిస్తాను అని చెప్పేసి. ఈ మధ్య మా ఊర్లో ఎటు చూసినా కానీ కోవా బన్ అయితే ఎక్కువ అమ్ముతున్నారనమాట. దీని కాస్ట్ వచ్చేసి 10 రూపాయలంట. నెక్స్ట్ టైం మీకు వీడియోలో చూపిస్తాను ఎట్లుంటది ఏంటని చెప్పేసి. ఇంకా ఇది వచ్చేసి చర్చ్ అనమాట. బాగుంది కదా డెకరేషన్స్ తో. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. అప్లోడ్ చేయడానికి లేట్ అయిపోయింది. అండ్ వీకెండ్ అంటే ఎవరు బయటికి వెళ్ళారు చెప్పండి. మస్తు ఇష్టం నాకు వీకెండ్ అంటే, అటు ఇటు తిరిగి ఎంజాయ్ చేయొచ్చు, చిల్ చిల్ ఉంటుంది. అండ్ ఈ రోజు అయితే వీకెండ్ కదా, మమ్మీ అయితే బయటికి తీసుకొని వచ్చింది ఏమైనా కొనిపిద్దామని చెప్పేసి. డాడీ అయితే డబ్బులు ఇచ్చిండు నాకు చెల్లికి కొనుక్కోమని. ఇంకా అలా బయటికి అయితే వచ్చినాము. పేరెంట్స్ ఎప్పుడు పిల్లల గురించి ఆలోచిస్తారు కదా, ఎప్పుడు వాళ్ళకున్న దాంట్లో బెస్ట్ ఇవ్వాలనే చూస్తారు. మా మమ్మీ ఇలా మోర్లోకి ఎంట్రీ ఇచ్చిందో లేదో ఎమ్మటే క్యారేజ్ బాక్సెస్ చూస్తుందన్నమాట, నా కోసం తీసుకుందాం అని చెప్పేసి. ఇంకా మా చెల్లి అయితే ఇక్కడ చూడండి, కొనే తక్కువ ఫోజులు ఎక్కువ అనిపిస్తుంది కదా, నాకు అట్లానే అనిపించింది, అందుకనే వీడియో తీసిన. ఇంక ఈడైతే గబగబా అన్ని వేసేస్తుంది. ఏం చెల్లి అవన్నీ మనం కొనటానికేనా అన్ని వేస్తున్నావేంటి అని చెప్పేసి నేను అడిగిన అనమాట. ఇంకా మమ్మీకి అయితే బిస్కెట్స్ లో ఎక్కువ ఏది ఇష్టం అంటే జిమ్జామ్ అనమాట. ఫస్ట్ మోర్కొస్తే ఈ బిస్కెట్ కోసమే చూస్తుంది ఎక్కడుందని చెప్పేసి. వామ్మో వామ్మో వెళ్తుంది, తీసేసుకుంది కూడా. నేను తను ఏదైతే తీసుకోకూడదు అనుకున్నానో అదే తీసేసుకుంది. చూడండి కురుకురే ప్యాకెట్. తనకు అవి తొందరగా పడవన్నమాట, ఎక్కువ స్టమక్ పెయిన్ ఇట్లా వస్తుంది అవి తిన్నప్పుడు. కానీ తను ఇష్టంగా తినేది అదే అనమాట. తన కంట్లో పడకూడదు అనుకున్నా కానీ తను అదే తీసుకుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నూడిల్స్ అయితే తీసుకున్నాము. ఇంకా కొన్ని ఐటమ్స్ అలా కొనుక్కొని మేము ఇంటికైతే వచ్చేసినాం గాయస్. మీలో ఎంతమందికి వీకెండ్ ఎంజాయ్ చేయాలంటే ఇష్టం కామెంట్ చేయండి. బాయ్.